గూడూరు నియోజకవర్గంలోని కోట, వాకాడు ఏరియాలో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు పర్యటించారు. ఇటీవల కాలంలో ఈ రెండు మండలాలకు కూడా భారీ వర్షాలు కురవడంతో ఇటు రోడ్లు కానీ ఇంకా చాలా చోట్ల ద దయనీయమైన పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో జిల్లా కలెక్టర్ స్వయంగా తానే రంగంలోకి దిగి ఈ రెండు ఏరియాలు కూడా పర్యటించి ఆ ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. మొదటగా వాకాడు స్వర్ణముఖి బ్యారేజ్ ప్రాంతాన్ని, అక్కడి నుంచి మండలంలోని బాలిరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖి నది కాజే ప్రాంతాన్ని, అలాగే కోట మండలంలోని వివిధ ప్రాంతాలను కూడా ఆయన పరిశీలించారు. బాగా ఇటు కోట మండలంలో దెబ్బతిన్న ప్రాంతాలను కలెక్టర్ ప్రత్యేకంగా పరిశీలించి అన్ని చర్యలకు రంగం అన్ని చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా అక్కడ పరిస్థితులను అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాలిరెడ్డిపాలెం కాసుల వద్ద జమీన్ కొత్తపాలెం మాజీ గ్రామ సర్పంచి, ఇటు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి పలు సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర ఇటు మీడియాతో కూడా మాట్లాడారు. ఇరవై తొమ్మిది మండలాలను తుఫాన్ తాకిడి మండలాలుగా గుర్తించడం జరిగిందని, బంగాళాఖాతంలో కాకినాడ, వైజాగ్ సుమారు తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందన్నారు. భారీ వర్షాల వరదల కారణంగా తిరుపతి ప్రాంతంలో నలుగురు పిల్లలు నదిలోకి ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగిందని ఇది చాలా బాధాకరమైన విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల అధికారులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లాలో ఎన్ని మండలాలు తుఫాను ప్రభావిత మండలాలుగా గుర్తించారు సార్?
మనకి ఈ మంతా తుఫాన్ ఏదైతే ఇప్పుడు రానున్న రోజుల్లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులకు సంబంధించి ఈ మంతా తుఫాను మనకిప్పుడు తూర్పు బంగాళాఖాతంలో ఉంది. ఇది సుమారుగా తొమ్మిది వందల కిలోమీటర్లు కాకినాడ వైజాగ్ పోర్ట్ నుంచి తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రస్తుతానికి మనకి ట్రాక్ చేసుకోగలేము. ఇది రానున్న రెండు రోజుల్లో మనకి నార్త్ వెస్ట్ దిశలో ప్రయాణిస్తూ కాకినాడ దగ్గర ఇది తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్లు మనకు ఐఎండి మేరకు సమాచారం అందింది. కానీ దీని యొక్క ప్రభావం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్తా జిల్లాలన్నింటిలో కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. దానివల్ల మనకి రేపు, ఎల్లుండి మరియు అవతల అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు ఇది ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ అయ్యేటప్పుడు, ల్యాండ్ ఫాల్ అంటే భూమి మీదకి వచ్చేటప్పుడు మనకి సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులతో పాటు కూడా వర్షం కూడా అధికంగా వచ్చే ఛాన్స్ ఉంది. దానికి మనకి మన జిల్లాలో తిరుపతి జిల్లాలో డెబ్బై ఐదు కిలోమీటర్లు కోస్ట్ లైన్ ఉంది. ఐదు మండలాలు ముఖ్యంగా చిల్లకూరు, కోట, వాకాడు, సూళ్ళూరుపేట, తడ ఈ ఐదు మండలాలకు కూడా భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. అదేవిధంగా ఈదురుగాలులు సుమారుగా మనకైతే అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లతో పాటు ఈదురుగాలులు కూడా వచ్చే అవకాశం ఉంది. దీనికోసం అప్రమత్తత చర్యల్లో భాగంగా, ప్రిపేర్డ్నెస్లో భాగంగా అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. రానున్న మూడు నాలుగు రోజులు కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా వీలైనంత వరకు, ముఖ్యంగా రేపు సాయంత్రం నుంచి అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల వరకు మనకి ఏదైతే ఈ సైక్లోన్ వెళ్ళేంత వరకు కూడా వీలైనంత వరకు ఇంట్లోనే ఇంటి వరకే ఉంటే మంచిది, బయటకు కూడా రాకపోవడం సూచిస్తున్నారు. అదేవిధంగా ఎవరు కూడా అన్ని బోట్లు ఫిషర్మెన్ కూడా ఓషన్ నుంచి అదే సముద్రం నుంచి కూడా తిరిగి రావడం జరిగింది. ఆయా కాపు లీడర్లు అందరితో కూడా మనం మాట్లాడుకొని వాళ్ళందరినీ కూడా ఎక్కడ బయటకు వెళ్ళడానికి లేకుండా ఆదేశాలు ఇచ్చున్నాం. అదేవిధంగా అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, పంచాయత్ రాజ్, ఆర్ఎన్బి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఎక్కడన్నా ఏదన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెరువు కట్టలు తెగినా, రోడ్లు బ్రీచ్ అయినా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పోల్స్ ఏదన్నా పడిపోయినా వెంటనే వార్ ఫుటింగ్ బేసిస్లో వాటన్నిటిని కూడా మళ్ళీ రిపేర్ చేసి రీస్టోర్ చేయడానికి కూడా అన్ని చర్యలు కూడా ఏర్పాట్లు చేసుకొని మెషినరీ మెన్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. కలెక్టరేట్లో, డివిజనల్ ఆఫీసెస్లో, మండల ఆఫీసులు అన్నింటిలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా కూడా మనకి ఎక్కడ స్వర్ణముఖి ఎమ్మటి కానీ.